కూడా భయపడుతున్నప్పుడు మరి నాకు ఈ నోటీస్ ఇవ్వడం ఎందుకు, నా టైం వేస్ట్ చేయడం ఎందుకు? మరి నేను నా నోటీస్ ప్రకారంగా నేను వస్తే కనీసం మాట్లాడడానికి కూడా ముందర రాకపోతే ఇంకా వీళ్ళు దేనికి ఈ నోటీసులు హడావిడి చేస్తానని చెప్పి కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మీకు ధైర్యం లేదు, ముందరకు వచ్చి మేము అడిగే ప్రశ్నల్ని ఎదుర్కోవడానికి ధైర్యం లేదు మీకు. మీరు చూసుకుంటే ఈరోజు ఎన్నో రకాలుగా, ఈరోజు ఒక్క రైతులనే కాదు, డైరీ ఎంప్లాయీస్ మీరు చూసుకుంటే ఈరోజు ధర్నా చేస్తున్నారు. ఈరోజు 50 ఏళ్ళు ముందు నుంచి పనిచేస్తున్న వాళ్ళకి 20,000 జీతం, అదే క్వాలిఫికేషన్ అదే చదువుతో మొన్న మొన్న జాయిన్ అవుతే అబ్బా చైర్మన్ నువ్వు గ్రేట్ అన్నా, అన్న చైర్మన్ అన్న అది ఇది అని వాడికి కొంచెం పొగిడితే చాలు వాడికి 40,000 జీతం. కానీ ఏళ్ళు తడబడి విజయ డైరీనే నమ్ముకొని పనిచేస్తున్న ఎంతోమంది కార్మికులు ఇప్పటికీ బయట ధర్నా చేస్తున్నారు. వాళ్ళని పట్టించుకునే నాదుడు కూడా మరి ఈ విజయ డైరీలో నాకు కనిపించట్లేదు. మరి మీరు చూసుకుంటే కార్మికుల్ని కాకుండా రైతుల్ని, ఎన్నో రైతులు ఈరోజు ఎంతోమంది సొసైటీలు కేవలం తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నారని ఈరోజు ఏకంగా సొసైటీలే రద్దు చేశారు. మీకు కోపం ఉంటే ప్రెసిడెంట్లను ఏమైనా చేసుకోండి, నేను గతంలో కూడా ప్రశ్న ఇచ్చిన, కోపం ఉంటే ప్రెసిడెంట్ల మీద తీర్చుకోండి, రైతుల మీద తీర్చుకుంటే మీకేం ఆనందం వస్తుందో నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. అంటే ఒక నియంత్రణ పాలన ఈరోజు ఒక మ్యాక్స్ యాక్ట్ అని చెప్పి అడ్డు పెట్టుకొని ఈరోజు ఒక నియంత్రణ పాలన ఈరోజు ఇక్కడ సాగిస్తున్నారు. ఇది వీళ్ళ అబ్బ సొత్తుతో పెట్టిన డైరీ కాదు, రైతుల డబ్బులతో నడుస్తున్న ఒక డైరీ. మరి రైతులకే జవాబుదారీ వీళ్ళు చెప్పలేకపోతే మరి ఒక బోర్డే అన్ఫిట్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీకు అందరు గుర్తుండొచ్చు, కొన్ని రోజుల ముందే ఇక్కడ మార్చ్ 10 పల్ల ఎలక్షన్ జరగలేదని చెప్పి ఈరోజు ఆ రోజు బయటికి జగన్మోహన్ రెడ్డి ఎస్వి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేందర్ రెడ్డి వచ్చినాడు, ఇంకొంతమంది సైడ్ యాక్టర్లు ఆళ్ళగడ్డ నుంచి బయటకు వచ్చి ఈరోజు మమ్మల్ని నామినేషన్ కూడా ఏమీ లేదని చెప్పి మీడియా ముందు మాట్లాడాడు. మరి ఇదే ఎస్వి జగన్ మళ్ళీ నామినేషన్ వేసాను, ఇదిగో నాది యాక్సెప్ట్ అయిందని చెప్పి నోటీస్ బోర్డులో తగిలిస్తాడు. అంటే ఇక్కడ మ్యాక్స్ సొసైటీకి సంబంధించిన ఒక రూల్స్ని పాటించట్లేదు. ఎవడు కనీసం అంటే హ్యూమానిటీ గ్రౌండ్స్ కింద కూడా చూడకుండా మహిళా డైరెక్టర్స్ని కూడా ఈరోజు సస్పెండ్ చేయడం జరుగుతుంది. మరి ఆ రోజే ఒక ఛాలెంజ్ ఇస్తున్నాడు మాకు, నేను కనుక గవర్నమెంట్ ప్రాపర్టీస్ని ఎక్కడైనా మార్చినంటే, లేకపోతే గవర్నమెంట్ సంబంధించిన ప్రాపర్టీస్ నేనేమన్నా కొట్టేయాలని చూస్తే నా యావత్ ఆస్తి రాసిస్తాను అన్నాడు. ఆ రోజు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినాం మేము. ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరందరూ చూసే ఉంటారు, పత్రికల్లో కూడా ఏ విధంగా వీళ్ళు గవర్నమెంట్ ఆస్తుల్ని ప్రైవేటైజ్ చేసుకొని దాని మీద లోన్ తీసుకొని ఏ విధంగా ఈరోజు గవర్నమెంట్ ఆస్తుల్ని కొట్టేయాలని చూసారో, ఒక డీసీఓని మేనేజ్ చేసుకొని ఈరోజు ఒక ఎండి కోర్టుకు వెళ్ళి స్టేట్మెంట్ ఇస్తాడు. ఏమని చెప్పి, ఇక్కడ గవర్నమెంట్ ఆస్తులకి విజయ డైరీలో గవర్నమెంట్ ఆస్తే లేదని చెప్పి. మరి ఈ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ ఈ ఐలూరులో ఉన్న 30 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది? కర్నూలులో ఉన్న డైరీ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? అన్ని బయటపడినాయి, చాలా క్లియర్గా పత్రికల్లో బయటకు వచ్చినాయి. మరి ఈ చైర్మన్ ఎప్పుడు రిజైన్ చేస్తాడు? ఈ బోర్డు ఎప్పుడు డిజాల్వ్ అవుతుంది? ఆయన ఆస్తి ఎప్పుడు కార్మికులకి రైతులకి రాసిస్తాడని చెప్పి కూడా మాజీ చైర్మన్ నేను ప్రశ్నిస్తున్నాను. వీళ్ళు చేసే ప్రతి తప్పుని నేను ఇంతకు ముందే చెప్పాను, ఎత్తి చూపుతానని. ఇది మొదటి స్టెప్ మాత్రమే. ప్రతిసారి డైరీకి రావడానికి నాకు హక్కు ఉంది. నేను ఇక్కడ పాలు పోసే రైతుని కాబట్టి ఖచ్చితంగా వస్తాను. 2 నెలలకు ఒకసారి అన్న వచ్చి వీళ్ళు చేసే అక్రమాల్ని ప్రశ్నిస్తాను. ఈ బోర్డు డిజాల్వ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా మేము ఊరుకోము. ఇదేదో నా కోసము నేనేదో చైర్మన్ అవ్వాలని చెప్పిన స్వార్థంతో చేయట్లేదు. ఇక్కడ ఎంతో మంది రైతులు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం మేము గొంతెత్తుతున్నాం అని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వీళ్ళు చేసే ప్రతి ఒక్క తప్పుని ఎత్తి చూపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నుంచి మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నోటీస్ ఏముందన్నా?
నాకు వీళ్ళు ఇచ్చిన నోటీసు, నేను అక్రమంగా ఇల్లీగల్గా నేను సొసైటీలో ఎక్కానని చెప్పారు. నేను ఇక్కడ ఏమడుగుతున్నానంటే, నన్ను ఏమడుగుతున్నారో ఆ చైర్మన్ని, ఇక్కడ కూర్చున్న ఇప్పుడు ప్రస్తుత తాత్కాలిక చైర్మన్ ఆయన ఎట్లా ఎక్కినాడని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఆయన ముందర ఎట్లా పెట్టారో నేను అట్నే పెడతా. ఈరోజు వాళ్ళకొక న్యాయం, వివిధ రైతులకు ఒక న్యాయం కాదు కదా. ప్రశ్నిస్తే వాళ్ళు ఇచ్చిన నోటీస్కి నేను ఆ నోటీస్ని కట్టుబడి ఇక్కడికి వస్తే కనీసం మాట్లాడే ధైర్యం లేదు వీళ్ళకి. పక్కన కూర్చొని ఊతికే మంత్రాలు నడుపుతున్నారు. నిజంగా వాళ్ళకి ఏం తప్పు చేయకుండా నేను చెప్పింది వినడానికి వచ్చి ఉంటే నేను ఇక్కడే కూర్చున్నాను, మీ అందరి సమక్షంలోనే కూర్చున్నాను. 2 గంటలు ఉన్నాయి ఈడ. కనీసం వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు ఆయనకి. నేను చెప్పే సమాధానం వినాలా? నేను అడిగే జవాబులకి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి కదా. వీళ్ళు ఇచ్చే పరిస్థితిలోనే లేరు. ఏం చెప్తావు వీళ్ళకి? మళ్ళీ 29కి ఏమో వాయిదా వేసినారు. మళ్ళీ ఆ రోజు వస్తా, ఆ రోజు మళ్ళీ వాయిదా వేస్తారు. నేను అడిగే ప్రశ్నలకి నాకు జవాబు ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా దీని కోసం పోరాడుతూనే ఉంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటాను.